ఇప్పుడు భార్య కానీ భర్త కానీ పెళ్ళైన తర్వాత విడాకులు తీసుకోకముందు అక్రమ సంబంధం పెట్టుకున్నారనుకోండి, అంటే దాన్ని బేస్ చేసుకొని విడాకులు తీసుకోవచ్చా?
ఎగ్జాక్ట్లీ. అంటే మీరు అడిగిన ప్రశ్న ఏంటి? పెళ్లికి ముందు ఏదైనా వివాహేతర సంబంధం ఉంటే, మరి వివాహేతర సంబంధం ఉంటే పెళ్లి చేసుకోవడం తప్పు కదండి. ఏదో ఒక ప్రెజర్తో పెళ్లి చేసేసుకుంటున్నారు, దానికి ఎలా తీసుకోవాలని దానికి వేరే సెక్షన్స్ వేరేగా ఉన్నాయి. అంటే బై ఫోర్స్బుల్ మ్యారేజ్ జరిగింది అంటే కులం కావచ్చు, లేకపోతే హోదా, సామాజిక హోదా కావచ్చు, లేకపోతే ఇతరత్ర కారణాలతో ఎవరైనా అంటే ఇంట్లో ఉన్న పెద్దలు బలవంతంగా పెళ్లి చేస్తే అటువంటి సందర్భాల్లో ఎఫిడవిట్ ఫైల్ చేసి నేను బలవంతంగా ఫోర్స్బుల్లీ మ్యారేజ్ జరిగింది, అటు అమ్మాయి కావచ్చు అబ్బాయి కావచ్చు, వారు చెప్పిన సందర్భాల్లో డివోర్స్ అయ్యే అవకాశం ఉంటుంది. ఇట్లా అలా కాకుండా ఇద్దరు అంగీకారంతో పరస్పర అంగీకారంతో మ్యారేజ్ చేసుకున్న తర్వాత ఇతరత్ర ఏదైనా కారణాలు ఉంటే తప్పనిసరిగా డివోర్స్ తీసుకునే అవకాశం ఉంటుంది, తీసుకోవచ్చు కూడా.
అంటే ఒక భార్య భర్త విడాకులు తీసుకోవడానికి ఫిక్స్ అయ్యి లాయర్ దగ్గరికి వెళ్ళిన తర్వాత కొంత యాలిమనీ మాట్లాడుకున్నారు, లేకపోతే ఒక 10 లక్షలు మాట్లాడుకున్నారు అనుకోండి. 10 లక్షల్లో భర్త 5 లక్షలు ఆల్రెడీ ఇచ్చేశారు. యాలిమనీ కాకుండా కొంత డబ్బులు విడిపోవడానికి కొంత డబ్బులు మాట్లాడుకున్నారు, ఒక 10 లక్షలు మాట్లాడుకున్నారని అనుకోండి. అందులో 5 లక్షలు ఇచ్చేశారు, ఇంకొక 5 లక్షలు ఇవ్వాల్సి ఉంది. ఆ ఇవ్వక ముందు భార్య వెళ్ళి భర్త మీద క్రిమినల్ కేసు పెట్టచ్చా? ఒకవేళ పెడితే చెల్లుతుందా చట్టపరంగా?
అంటే ఇక్కడ వాళ్ళిద్దరి మధ్య మ్యూచువల్గా ఎటువంటి డిస్కషన్ జరిగింది అంటే కోర్టు ముందు జరిగిందా, ఆయన బిహాఫ్ ఆఫ్ కోర్టులో జరిగిందా, అక్కడ అడ్వకేట్స్ సమక్షంలో ఈ రకమైన అలిమోనీ డిస్కషన్ ఏదైతే ఉందో మాట్లాడుకున్నారా లేదా, దానికి రికార్డ్ ఎవిడెన్స్ ఉందా లేదా, జస్ట్ ఏదో ర్యాండమ్గా మాట్లాడేసుకున్నారా. ర్యాండమ్గా మాట్లాడుకుంటే కోర్టు ముందు వాళ్ళు మాట్లాడుకున్న డిస్కషన్ యాక్సెప్టెన్స్ ఇవ్వదు, ఎందుకంటే ఎవిడెన్స్ కావాలి కాబట్టి. ఇక అడ్వకేట్ సమక్షంలో mutual consult, both advocates parties కూర్చొని, బోత్ పార్టీస్ అటు కూర్చొని డిస్కషన్ చేసే సందర్భాల్లో అటువంటి సందర్భాలు ఉండే అవకాశం అని తప్పనిసరిగా ఉంటుంది, దీని యాక్సెప్టెన్స్ ఉంటుంది. బట్ ఎవిడెన్స్ అనేది వెరీ వెరీ మోస్ట్ ఇంపార్టెంట్.
Okay Ravindranath గారు, ఒక కాలర్ అయితే ఉన్నారు నరసాపురం నుంచి, నిర్మల గారు. నిర్మల గారు నమస్కారం అండి,
నమస్తే సార్.
చెప్పండి, సమస్య ఏమిటండి?
సార్, మా భార్యాభర్తల మధ్యన గొడవ జరుగుతుంది సార్ 2012 నుండి. అయితే సార్ పాపకి 2000 ఇచ్చేవారు మనవర్తి, నాకు 4000 ఇచ్చేవారు సార్. పాపకి ఇప్పుడు 18 అండి, అయితే 18 దాటేసినాయండి. పాపకి తీసేశారు 2000. ఆయన గవర్నమెంట్ ఎంప్లాయ్ అండి, ఆర్టీసీలో చేస్తాడు.
ఓకే.
ఇప్పుడు పాప తండ్రిని కలుసుకుంటానని అంటుందండి, కానీ వాళ్ళ డాడీ యాక్సెప్ట్ చేయట్లేదు. పాపకు తండ్రి కావాలంటుంది, మరి ఏం చేయాలో తెలియట్లేదండి మాకు. అంటే మనవర్తి ఇప్పుడు పాప మ్యారేజీకి కూడా సిద్ధపడి ఉందండి. ఆ అమ్మాయికి ఏమి ఎలా వేసుకోవాలన్నది కేసులు మాకు ఏం తెలియట్లేదండి. దాని నిమిత్తం సార్ గారు ఏమైనా సలహా చెప్తారేమో అని అడుగుదామని చేసామండి.
అమ్మా నమస్తే అమ్మా.
నమస్తే సార్.
అమ్మా ఇప్పుడు మీరు చెప్పినటువంటి టాపిక్ ఏదైతే ఉందో, అమ్మాయి ఇప్పుడు మీరు చెప్పేది అమ్మాయే కదా, కూతురే కదా?
అవును సార్, అవును సార్.
ఆ కూతురు తండ్రిని చూడాలనుకుంటుంది కానీ తండ్రి యాక్సెప్టెన్స్ ఇవ్వట్లేదు, అదే కదా సార్ తను అడిగిన క్వశ్చన్.
అవును.
మేము ఎవరో తెలియదు అంటున్నాడండి.
అయితే అమ్మా చెప్పండి.
మేము ఎవరో తెలియదు అంటున్నాడండి కేసులు పెట్టినప్పటి నుండి.
ఇటీవల కాలంలో ఎక్కువైపోయాయమ్మా. తండ్రి విషయంలో కూడా ఇక్కడ రెండు విషయాలు ఉన్నాయమ్మా. కొడుకు పుట్టినట్లయితే 18 ఏళ్ల వరకు కొడుకు యొక్క మెయింటెనెన్స్ చూడాల్సిన బాధ్యత తండ్రికి ఉంటుంది. అదే అమ్మాయి అయితే అమ్మాయికి ఉద్యోగం కానీ లేదా వ్యాపారం కానీ ఈ రెంట్లో ఏది ముందున్నా అది చూడాల్సిన బాధ్యత తండ్రికి ఉంటుంది. ఇప్పుడు అమ్మాయి యొక్క పూర్తి బాధ్యత, ఆమెకు కావాల్సిన కనీస ఖర్చులు ఏవైతే ఉంటాయో ఆ ఎక్స్పెండిచర్స్, అదేవిధంగా ఆమె స్కూల్ ఫీజులు, కాలేజ్ ఫీజులు అన్నీ కూడా తండ్రే బేర్ చేయాలి. ఇది యాక్ట్లో కూడా క్లియర్గా ఉందమ్మా. మెయింటెనెన్స్ యాక్ట్లో పిల్లల యొక్క కంప్లీట్ మెయింటెనెన్స్ చూడాల్సిన బాధ్యత తండ్రికే ఉంటుంది. ఇక అమ్మాయి విషయానికి వస్తే అమ్మాయిని పెళ్లి చేసేదాకా లేదా ఆ అమ్మాయి తన సొంత కాళ్ళ మీద నిలబడేదాకా ఆ పూర్తి బాధ్యత తండ్రే వహించాలి. ఇవి చట్టాలు క్లియర్గా చెప్తున్నాయమ్మా. మీ దగ్గరలో ఉన్న అడ్వకేట్తో మాట్లాడి అతను ఒక అఫిడవిట్ ఫైల్ చేసి కోర్టులో ఫైల్ చేసుకుంటే తప్పనిసరిగా మీకు న్యాయం జరిగే అవకాశం ఉంటుందమ్మా. కోర్టులో దీనికి సంబంధించిన యాక్ట్స్ కూడా ఉన్నాయి. అమ్మాయిని చూడాల్సిన బాధ్యత తండ్రికే ఉంటుంది.
అంటే 6 నెలల క్రితం ఆ పాపకి మైనార్టీ అయిపోయిందని చెప్పి తీసేశారు సార్.
అమ్మ లేదమ్మా, మైనార్టీయా మేజర్ అన్న క్వశ్చన్ అమ్మాయి విషయంలో లేదు. ఇది క్లియర్గా గుర్తుపెట్టుకోండి. చాలామంది అడ్వకేట్స్ కూడా ఈ విషయం సీనియర్ అమ్మమ్మ ఇదే గుర్తుపెట్టుకోండి.
మరి జడ్జి గారు మరి ఎలా తీసారో తెలియదు సార్. మరి.
చాలామంది సీనియర్ అడ్వకేట్స్ కూడా ఈ విషయంలో చాలా కన్ఫ్యూజ్ అవుతుంటారు. అమ్మాయి విషయంలో మైనరా మేజరా అని క్వశ్చన్ లేదు. అమ్మాయి తన సొంత కాళ్ళ మీద నిలబడేదాకా, అది 21 ఏళ్ళైనా 22 ఏళ్ళైనా 23 సంవత్సరాలైనా, లేదా ఒకవేళ అమ్మాయికి మ్యారేజ్ చేసేసారనుకోండి, జాబ్ కాకుండా ఆ అమ్మాయికి మ్యారేజ్ చేశారనుకోండి, మ్యారేజ్ చేసే వరకు ఆ యొక్క బాధ్యత తండ్రి. ఇక్కడ మైనరా మేజర్ అనే క్వశ్చనే లేదు. చట్టాలు స్పష్టంగా చెప్పాయమ్మ డాక్టర్ విషయంలో. సో మీరు అడ్వకేట్ని అప్రోచ్ అయ్యి కోర్టులో వేసుకుంటే తప్పనిసరిగా మీకు రిజల్ట్ వచ్చే అవకాశం ఉంటుందమ్మా.
ఓకే, మరొక కాలర్ కూడా సిద్ధంగా ఉన్నారు, బర్కత్పురం నుంచి హనుమంత్ గారు. హనుమంత్ గారు నమస్కారం అండి. ఓకే, కట్ అయినట్టుంది, మీరు మళ్ళీ కూడా ప్రయత్నించవచ్చు. కృష్ణ గారు రెడీగా ఉన్నారు. కృష్ణ గారు నమస్కారం అండి.
చెప్పండి.
కృష్ణ గారు నమస్కారం అండి, చెప్పండి సమస్య ఏమిటండి?
ఈ మా బావమరిదికి పెళ్ళయ్యి మేము వాళ్ళ ఆవిడ 3 సంవత్సరాలు అయింది వెళ్ళిపోయిందండి. 3 సంవత్సరాలు అయింది వాళ్ళ ఆవిడ వెళ్ళిపోయిందండి. హలో, 3 సంవత్సరాలు అయిపోయిందండి వాళ్ళ ఆవిడ వెళ్ళిపోయింది.
కృష్ణ గారు టీవీ చూస్తున్నారా మీరు?
పిల్లలు చెప్తున్నానండి.
ఒక్క నిమిషం.
3 సంవత్సరాలు అయిందండి వాళ్ళ ఆవిడ వెళ్ళిపోయింది.
కృష్ణ గారు టీవీ చూస్తున్నారా?
3 సంవత్సరాలు అయిందండి వెళ్ళిపోయి. ఆ భార్య అక్కడ ఉంది, భర్త ఇక్కడ ఉన్నాడండి. ఇప్పుడు వరకు పాప తండ్రి దగ్గర ఉంది, బాబు ఏమో కొడుకు దగ్గర ఉన్నాడండి. వీటికి కోర్టు కేసు వేసి ఏమైనా మనం విడిపించుకునే అవకాశాలు ఉన్నాయండి?
ఒక్క నిమిషం కృష్ణ గారు, మీరు టీవీ చూస్తున్నారా అండి?
లేదండి.
మీరు చెప్పింది అర్థం కావట్లేదండి, కొంచెం మళ్ళీ వివరించరా మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు?
3 సంవత్సరాలు అయిందండి భార్య వెళ్ళిపోయి. భార్య దగ్గర బాబు ఉన్నాడండి, భర్త దగ్గర పాప ఉండిపోయిందండి. ఆ పాప రావడం లేదు, ఈయన వెళ్ళడం లేదు, అలాగే ఆగిపోయిందండి. ఏ విధంగా దీన్ని మనం ప్రొసీడ్ ముందుకు వెళ్ళాలండి?
సార్ నమస్తే కృష్ణ గారు.
చెప్పండి.
సార్ ఇప్పుడు అమ్మాయి అబ్బాయి కలిసిలేరా? ఇప్పుడు మీ డాటరు అంటే హస్బెండ్ వైఫ్ ఇద్దరు కలిసిలేరా?
లేరండి, 3 years అయిపోయిందండి.
3 years అయిపోయింది, ఇద్దరు వేరువేరుగా ఉంటున్నారు.
వేరే వేరే కొంటున్నారు.
ఓకే, అమ్మాయి ఎక్కడ ఉంటున్నారో అబ్బాయి ఎక్కడ ఉంటున్నారండి? అంటే సేమ్ స్టేట్ మన స్టేట్లో ఉంటున్నారా, వేరే స్టేట్స్లో ఉంటున్నారా?
ఒకే సేమ్ టెస్ట్లో ఉంటున్నారండి, సేమ్ టెస్ట్.
ఆహా, అటువంటి సందర్భాల్లో అమ్మాయి అయినా ఇనిషియేటివ్ తీసుకోవచ్చు. అంటే మీరు అమ్మాయి తరపున మాట్లాడుతున్నారా లేదా అబ్బాయి తరపున మాట్లాడుతున్నారా?
అబ్బాయి తరఫున మాట్లాడుతున్నానండి.
ఇమీడియట్గా అంటే మీరు అమ్మాయిని కావాలని కోరుకుంటున్నారా, తన కాపురానికి మరలా రావాలనుకుంటున్నారా?
వచ్చిన ఆవిడ ఉండకుంటుందండి. మెంటల్ టార్చర్, అత్తగారికి టార్చర్ పెట్టడం, భర్తకు టార్చర్ పెట్టడం. ఇంతకు ముందు ఆవిడ చనిపోయినారండి. చనిపోతే ఈ కుర్రోడు కూడా బాగా భయపడుతున్నాడండి.
దీనికి రెండే కారణాలు కృష్ణ గారు. కృష్ణ గారు కదా మీ పేరు?
అవునండి, చెప్పండి.
సార్ దీనికి రెండుగా మనం ఒక రిజల్ట్ తీసుకోవచ్చండి. ఫస్ట్ వన్ ఏంటంటే ఆర్సీఆర్ పిటిషన్ అని ఒకటి ఉంటుందండి. RCR restitution of the conjugal rights అని ఒక పిటిషన్ ఉంటుంది. ఆ పిటిషన్ని మీరు కోర్టులో వేసుకుంటే అమ్మాయిని మరలా కాపురానికి రమ్మనమని చెప్పే పిటిషన్ అండి ఇది. ఆ అమ్మాయి వస్తుందా రాదా ఏమిటన్నది ఆ అమ్మాయి కోర్టుకి రిజల్ట్ చెప్పాల్సి వస్తుంది. ఆ అమ్మాయి రావాలా వద్దన్న విషయం అమ్మాయి కోర్టుకి ఇన్ఫామ్ చేయాలి. ఒకవేళ కోర్టుకి ఇన్ఫామ్ చేస్తే అంటే ఏదే అంటే కంటిన్యూషన్ చేస్తానా మ్యారిటల్ స్టేటస్ లేదన్నది ఆ అమ్మాయి మరలా కోర్టుకి ఇన్ఫామ్ చేయాలి. లేదండి ఇది లెంగ్తీ ప్రాసెస్ అవుతుంది ఆర్సీఆర్ అనుకునే సందర్భంలో ఇమీడియట్గా మీరు డివోర్స్ పిటిషన్ మీరు ఫైల్ చేసుకుంటే మీకు డివోర్స్ ఇచ్చే అవకాశం ఉంటుంది. బట్ డివోర్స్కి మాత్రం మీ మ్యారేజ్ ఫొటోస్, అదేవిధంగా మీ ఆధార్ కార్డ్స్, ఆ మ్యారేజ్ సంబంధించినటువంటి మీ పెళ్లి ఫోటోలు, ముఖ్యంగా సప్తపదులు నడిచిన ఫోటోలు, అదేవిధంగా మాంగళ్య ధారణ చేసిన ఫోటోలు, జీలకర్ర బెల్లం పెడితే ఏ సంప్రదాయం అయితే ఆ సంప్రదాయంలో ఉన్నటువంటి ఫొటోస్ మీరు అటాచ్ చేస్తే మీరు డివోర్స్ పిటిషన్ ఫైల్ చేసుకోవాలి. బట్ నా సలహా మాత్రం బిఫోర్ డివోర్స్ పిటిషన్ మీరు ఆర్సీఆర్ పిటిషన్ వేసుకుంటే తప్పనిసరిగా మీకు వాళ్ళ కోర్టుకి ఏదో ఒక ఆన్సర్ చెప్తారు. దాని తర్వాత మీరు ఏం చేయాలన్నది మీ అడ్వకేట్ని మీరు అప్రోచ్ అయితే మాట్లాడే అవకాశం ఉంటుందండి.